హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? మీకు తమ్లైన్ చూడంగానే అర్థమైంటుంది కదా? అవునండి, ఇవాళ వారాహి నవరాత్రి ఆఖరి రోజులో ఉన్నానండి. ఈ వీడియో మొన్న తీసిందండి, నేను పోస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. దయచేసి ఏమి అనుకోకండి. నేను వారాహి నవరాత్రి మొదలు పెట్టాక ఇలా ఉదయాన్నే లేవగానే ఫస్ట్ ఇంటి బయట క్లీన్ చేస్తానండి. ఇంటి బయట క్లీన్ చేసుకున్నాకనే ఇంట్లో క్లీన్ చేయడం మొదలు పెడతానన్నమాట. ఎందుకంటే ఫస్ట్ మన శాస్త్ర ప్రకారం కూడా ఇంటి బయట మొదట ఇంటి బయట క్లీన్ చేయాలని అంటారండి. తర్వాతనే ఇంట్లో క్లీన్ చేయాలని అంటారు. తర్వాత గుమ్మానికి పసుపు పూయడం అనేది మన శాస్త్రీయంగానే కాదు, సైంటిఫిక్గా కూడా చాలా మంచిదండి. ఎందుకంటే క్రిమి కీటకాలు అనేటివి మనం బయట ఎక్కడెక్కడో తిరిగి వస్తాము. ఎటువంటి దుష్టశక్తులు కానీ ఎటువంటి క్రిమి కీటకాలు కానీ ఇంటిలోకి రాకుండా ఈ పసుపు అనేది ఉపయోగపడుతుందని అప్పుడు కాలం నుంచే మన వాళ్ళు వాడుతూ ఉండేవాళ్ళండి. కానీ ఇలా పసుపు పూసినటువంటి గడపను చూడడం వల్ల మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అంతేకాదు, మహాలక్ష్మి అమ్మవారికి పసుపు పూసినటువంటి గడప కానీ, ముగ్గులతో అలంకరించినటువంటి గుమ్మం కానీ చాలా ప్రీతి అని అంటారు కదండి. మనం శాస్త్రీయంగా చూసుకున్న, సైంటిఫిక్గా చూసుకున్న ఇలా గుమ్మాన్ని పసుపుతో అలంకరించడం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే ఇలా పసుపు పూయడం వల్ల ఏంటంటే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ప్రవేశిస్తుంది అనే ఒక ఫీలింగ్ ఉంటుందండి. ఒక మాట కూడా ఉంది కదండి, యద్భావం తద్భవతు అని. సో మనం మన ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ ఉందని ఎంత గట్టిగా నమ్ముతామో అలానే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుందండి అలా భావించడం వల్ల. ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నటువంటి గుమ్మాన్ని మన ఇళ్ళనే కాదు, ఏ ఇంటినైనా చూడండి, చాలా పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది ఆ ఇంట్లో కూర్చున్నప్పుడు. నేనైతే చాలా సంతోషంగా ఉంటానండి ఇలా గుమ్మాన్ని అలంకరించుకున్నప్పుడు. ఈ నవరాత్రి డేస్లోనే కాదండి, నేను ఎవ్రీ ఫ్రైడే ట్యూస్డే నేను గుమ్మాన్ని ఇలా పసుపుతో అలంకరిస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే దైవికంగానే కాదు, మనసు పరంగా కూడా మనకు ప్రశాంతత అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇలాంటి పనుల వల్ల మనకు ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఎందుకంటే మనం ప్రశాంతంగా ఉంటేనే ఇంట్లో వాళ్ళని సంతోషంగా ఉంచగలుగుతామండి. మనం కరెక్ట్ ఏ పని చేసినా మన ఇంట్లో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఎందుకంటే ఏ ఇంట్లో మనుషులైతే సంతోషంగా ఉండాలన్నా, ఇంకోటి జీవితంలో ఎటువంటి చికాకులు వచ్చినా ధైర్యంగా నడవాలన్నా మొదటిగా ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ వల్లనే ఉంటుందండి. ఎందుకంటే సపోజ్ మనం తీసుకోండి, మన పురాణాలను తీసుకోండి, శివుడికి శక్తి అనేది పార్వతీమాతగా, ఇంకోటి శ్రీ మహావిష్ణువుకి శక్తి అనేది శ్రీ మహాలక్ష్మిగా, బ్రహ్మకు సరస్వతీదేవిగా, ఒక స్త్రీ శక్తి ఉండడం వల్లనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారనేది చాలా పురాణాలు చెప్పబడ్డాయి కదండి. అలానే మన అమ్మ మనకు చెప్పేది ఏంటంటే, ఒక స్త్రీ మనం కూడా ఎటువంటి మనం మాయలు మంత్రాలు చేయలేకపోవచ్చు, కానీ మనకున్నటువంటి నాలెడ్జ్తో మన ఇంట్లో వాళ్ళని ఆరోగ్యంగా ఉంచొచ్చండి. ఆరోగ్యంగా ఉంచడం అంటే ఆ మహాలక్ష్మి మాత ఇంట్లో ఉన్నట్టుగానే అండి. లక్ష్మీదేవి అంటే ఓన్లీ ఇది డబ్బు, ఆస్తులు ఇవే కాదండి, ఆరోగ్యం కూడా మహాలక్ష్మి ప్రదమే అండి. మనకొచ్చే మంచి ఆలోచన, మంచి మాట, మనకున్నటువంటి వాక్ చాతుర్యం కూడా మహాలక్ష్మి అనుగ్రహమే అని అంటారండి. నేను ఇక్కడ ముగ్గుగా వాడుతున్నది వచ్చేసి ఒక చాక్పీస్ పౌడర్ అండి. ఆ చాక్ పీస్ని నేను మిక్సీ పట్టేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటానన్నమాట. అంటే వీక్లీ వన్స్ ఈ ప్రాసెస్ అనేది చేస్తాను. ఏంటంటే ఈ నాకు అవసరమైనప్పుడంతా ఒక స్పూన్ తీసుకుంటానండి. ఒక స్పూన్ అంత పౌడర్ తీసుకొని వాటర్ మిక్స్ చేసేసి ఇలా డిజైన్ వేసుకుంటానన్నమాట. నాకు నచ్చిన డిజైన్. నాకు పెయింటింగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అందుకనేసి నేను బ్రష్తో ఈజీగా వేసుకోగలుగుతానన్నమాట ఏ డిజైన్ అయినా కూడా. తర్వాత ఇలా కుంకుమతో ఆ గుమ్మాన్ని అలంకరించుకుంటున్నానండి. అంతేకాకుండా ఈ నవరాత్రులు స్టార్ట్ చేయడానికి ముందర నేను చాలా భయపడ్డానని చెప్పాను కదండి. ఎందుకంటే ఈ మనం మీడియా అనేది చాలా ఎఫెక్ట్ పడుతుందండి. కొంతమంది పాజిటివ్గా చెప్తున్నారు, కొంతమంది నెగిటివ్గా చెప్తున్నారు. ఏది ఫాలో అవ్వాలి ఏంటి అనేది ఏమీ అర్థం కాలేదండి. కానీ అమ్మవారి పూజ చేసుకోవాలి అనే ఒక ఆలోచన ఉన్నిందండి. కానీ నేను అనుకున్నానో లేదో మా హస్బెండ్ వచ్చేసేసి అమ్మవారి ఫోటో తీసుకురావడం, అమ్మవారి పూజకి కావాల్సిన వస్తువులన్నీ తీసుకొచ్చేసేసారండి. నేను అనుకున్నాను, ఓకే అమ్మ నాతో చేయించాలని అనుకుంటుంది ఏదో రకంగా. కానీ నాకు ఈ పూజ మొదలు పెట్టడానికి ముందర నేను చాలా ఒంటరిగా ఫీల్ అయ్యేదానండి, ఎంతమంది ఉన్నా కూడా. కానీ ఈ పూజ మొదలుపెట్టాక అమ్మ నాతో ఉంది అనే ఒక నమ్మకం అనేది కలిగిందండి. మిగతావన్నీ పక్కన పెడితే, అందరూ చేసుకోకూడదు అట్లా ఇలా అనేటివన్నీ పక్కన పెడితే మనకు మనోబలం అనేది పెరుగుతుందండి ఈ పూజ వల్ల. అదైతే నేను గమనించాను స్వయంగా. మనకు ఆరోగ్యం కూడా చక్కబడుతుందండి. ఎందుకంటే ఈ పూజకు బిఫోర్ నేను చాలా సఫర్ అయ్యానండి నీరసంతో.
ఎంత నీరసం అంటే అది మాటలో చెప్పలేను. మెయిడ్ కూడా రాలేదు. ఆ టైంలో అమ్మ నాకు ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చిందో నేను చెప్పలేనండి. ఉదయాన్నే లేచి నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకొని జస్ట్ ఒక 1.5 అవర్లో ఇంటి వర్క్స్ అంతా కంప్లీట్ చేసుకునేదాన్నండి. నేనే కాదు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారనమాట. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత ఎనర్జీ ఏంటి అని అనేసి. కానీ నేను పూజ మొదలు పెట్టడానికి ముందర అమ్మని ఒకటే కోరుకున్నానండి. అమ్మ, నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో, నాకు ఆరోగ్యం కూడా బాగుండట్లేదు. సో నేను నీ పూజ నేను కరెక్ట్ చేయగలుగుతానో లేదో అని కూడా భయం వేస్తుందమ్మా. నాకు సహాయం చేయడానికి పని వాళ్ళనే అడిగాను, కానీ ఎవరు రామంటున్నారు, మాకు టైం కుదరదు అంటున్నారు. నా ఆరోగ్యం బాగుండట్లేదు. ఒకటి నాకు ఎవరినైనా సహాయంగా పంపించు, లేదా నాకు నువ్వు పనిచేసే శక్తినన్నా ఇవ్వమ్మా, అప్పుడు నేను ఈ పూజ నేను చాలా బాగా చేసుకోగలుగుతాను. కానీ నీ పూజ చేసుకోవాలన్న కోరిక మాత్రం చాలా బలంగా ఉంది, అలానే భయంగా కూడా ఉందమ్మా. దయచేసి ఏదైనా తప్పు చేస్తే నీ బిడ్డ నన్ను క్షమించు అని ఇలా ప్రార్థించానండి. అంతే. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అంతా నా ఆరోగ్యం ఎంత బాగా సెట్ అయిపోయిందంటే మీరు నేను చెప్పలేనండి. నేను వీడియో కోసం అబద్ధం చెప్పట్లేదండి. నేను స్వయంగా ఫేస్ చేశాను ఈ మార్పుని నా ఆరోగ్యంలో. ఇప్పటికి కూడా నాకు బాగుందండి. నేను అందుకనేసి ఇంకా వారాహి నవరాత్రులు ప్రతి సంవత్సరం అమ్మ అనుగ్రహంతో చేసుకోవాలని అనుకుంటున్నానండి. నేను ఎందుకంటే అమ్మ ఇంట్లో ఒక్కసారి వచ్చిందంటే ఆమె తన సొంత బిడ్డలుగా భావించి ఒక తల్లి ఎలా అయితే కేరింగ్ చేస్తుందో అమ్మ అలా మనల్ని కాపాడుతుందని అన్నారండి. నిజంగా అదైతే నిజమండి. నేను నా ఆరోగ్యం బాగుపడ్డమే కాదండి, ఈ పూజ జరుగుతున్న టైంలో మా నైబర్ ఒక పెద్దావిడ అనమాట. ఆమె ఇంటికి మా అంటే కాంపౌండ్ వాల్లో పూలు పెంచుకుంటుంటుందన్నమాట తను. అయితే తను వచ్చేసి కొన్ని పువ్వులు అమ్మవారి పూజ చేసుకుంటున్నానని తెలిసి కొన్ని పువ్వులు తెచ్చేసి అమ్మవారికి ఇచ్చిందండి. అంతే, ఆవిడకి కళ్ళు తిరిగే ప్రాబ్లం ఉండిందంట అండి, చాలా కళ్ళు తిరిగేవంట. ఆ ప్రాబ్లం అనేది నెక్స్ట్ డే నుంచి ఆమెకి రాలేదంట అండి. ఆమె ఎంతో సంతోషంగా వచ్చి చెప్పింది. నాకు చాలా సంతోషం వేసిందండి. అమ్మ మన మాట వింటుంది. నేను పెద్ద హోమాలు యాగాలు చేయకపోయినా అమ్మ నా మాట వింటుంది, నా ప్రార్థనలు వింటుంది. నా ప్రార్థనే కాదు, ఆమె కోసం ఏ చిన్న పని చేసినా కూడా ఆమె ఎంతో సంతోషపడుతుంది అనే మాట నాకు అర్థమైందండి. వారాహి అమ్మవారు ఎవరో కాదండి, శ్రీ మహాలక్ష్మి రూపమే కదండి. ఆ అమ్మ మనకు కోపంగా కనిపించిన అమ్మ అమ్మే కదండి. అలానే ఆమె నిరూపించుకుందండి. నిజంగానే మీరు నా కోసం ఏ చిన్న పని చేసినా అది నాకు ఇష్టమే అని చెప్పకనే చెప్పినట్టుగా నాకు అనిపించిందండి. కాబట్టి ఆ ధైర్యంతో నేను అమ్మవారి పూజ, ఈ నవరాత్రులు పూజలు చేసుకున్నానండి. నేను ఏది కూడా అంటే యూట్యూబ్లో చెప్పిన ప్రకారము అమ్మవారికి ఈరోజు ఈ నైవేద్యం పెట్టాలి, నెక్స్ట్ ఈ నైవేద్యం పెట్టాలి అని చెప్తూ ఉంటారు కదండి. నిజంగా చెప్పాలంటే అది ఏది నేను ఫాలో అవ్వలేదండి. నాకు ఈరోజు ఏ ప్రసాదం చేయాలో ఆ అనిపించిందో ఆ ప్రసాదమే చేశానండి. కానీ అమ్మ ఆనందంగా స్వీకరించిందని నేను అనుకుంటున్నానండి. అదే నమ్ముతున్నాను కూడా. ఇదిగోండి ముగ్గు వేశాక ఇలా కనిపిస్తుందా? చాలా బాగుంటుందండి ఆరాక. ఇదిగోండి మన అమ్మ ఇలా అలంకరించుకున్నానండి ఆఖరి రోజు 9 దీపాలతో. తర్వాత ఇలా అభిషేకం చేసుకున్నాను అనమాట. ఈ పానబట్టం వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. నాకు వచ్చేసి 900 చేంజ్ పడ్డదనమాట. అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా బరువు కూడా ఉంటుందన్నమాట. నేను చాలా ప్రశాంతంగా ఈ అమ్మవారి నవరాత్రుల్లో అమ్మవారిని ఇలా పూజించుకున్నానండి అభిషేకాలతో. పసుపు, గంధము, కుంకుమ, పాలతో ఇలా అభిషేకం చేసుకున్నానండి. ఎంతో ప్రశాంతంగా అనిపించిందండి. ఏ కష్టాలు కానీ, ఎటువంటి మాటలు కానీ, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు కానీ నాకు ఏవి కనిపించలేదండి. ఆ పూజ జరిగేటప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా చేసుకున్నాం అనమాట. నేను మా ఆయన కలిసి అమ్మవారి పూజ అండి. మనకు అమ్మ నిజంగా అక్కడ కూర్చొని మన మాటలు వింటుంది, మనతోనే అభిషేకం చేయించుకుంటుంది అన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. నాకైతే వచ్చింది, మీ అందరికి కూడా వచ్చి ఉంటుంది కదండి ఎవరైతే నవరాత్రులు జరుపుకున్నారో. ఏమీ భయపడాల్సిన అవసరం లేదంట అండి. అమ్మ మనను ఒక
వెళ్ళిపోయింది.
సంరక్షణ ఇవ్వడంలో ఒక కొండలాగా ఉండి కాపాడుతుందండి మనకు. ఇదైతే నేను గట్టిగా నమ్ముతున్నానండి. నేను నమ్మిందే నేను ఏదైనా చేస్తాను.
అది స్టాప్ చేయరా?
కానీ ఆ పూజలు చేస్తున్నంతసేపు ఎంతో ప్రశాంతత అనేది, పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఉంటుందండి. నేను అమ్మవారికి ఇలా తాంబూలం సెట్ చేసుకున్నానంటే చీర, గాజులు, అంటే ఈ తాంబూలం నేను ఒక ముత్తైదుకి ఇవ్వాలని అని అనుకున్నానండి. అమ్మ స్వరూపంగా భావించి నేను ఇలా నైవేద్యాలతో అలంకరణ ఇలా ఈ విధంగా చేసుకున్నానండి. చాలా బాగుంది కదండి అమ్మ. నేను కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. ఈ కుంకుమ అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఇలా కాటుకోక కూడా పెట్టానండి. ఇంకా కొన్ని వస్తువులు పెట్టొచ్చంట, కానీ నాకు తెలియదండి. ఇదిగోండి నేను చేసినటువంటి ప్రసాదాలు, అలంకరణ మీకు అందరికీ నచ్చాయని అనుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thanks for watching అండి. నేను మరీ మంచి వీడియోస్తో మిమ్మల్ని కలుస్తానని ఇప్పటి వరకు నన్ను ఆదరించినందుకు thank you.